బాలుడి శరీరం కాలిన ఘటనపై స్థానికులు, కూటమి నాయకులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. నిజాలు నిగ్గు తేల్చే పనిలో మానవ హక్కుల కమిషన్ పోలీసులు విచారణ చేపట్టారు.
అండి, నా పేరు వాసిరెడ్డి రాధిక.
పంపించాడు అని
నేను హ్యూమన్ రైట్స్ నేషనల్ చైర్పర్సన్. నెహ్రూ నగర్ లో ఒక చిన్న బాబు చెయ్యి కాలిపోయింది, బర్న్ చేసింది వాళ్ళ నాయనమ్మ, చెయ్యి మొత్తం తీసేశారు.
అనుమానం ఎవరికి రాదన్నా?
హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి వచ్చారని ఒక విషయం పేపర్ లో చూసి నేను రావడం జరిగింది.
ఎందుకు వచ్చింది? డాక్టర్ చెప్తేనే కేవలం వచ్చింది. నాకు రాలా, ఈయనకి రాలా, ఎవరికి రాలా.
ఈ విషయం పేపర్ లో చూసి నేను రావడం జరిగింది.
వాళ్ళ పని
వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడదామని వెళ్ళాను. వెళ్తే ఆ అమ్మాయి పేరెంట్స్ లేరు. ఆ అమ్మాయికి తను ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఈ వీళ్ళకి ఇద్దరు పిల్లలు, ఒక పాప ఒక బాబు.
చిన్న మాట
ఆ వాళ్ళ నాయనమ్మకి ఈ అమ్మాయిని కోడలుగా అంగీకరించడం ఇష్టం లేదంట. కొన్ని కొన్ని మ్యారేజ్ అయ్యి ఐదేళ్ళు అయింది వీడికి.
అంటే అక్కడ డాక్టర్ అడిగారు, ఏంది
అందువల్ల ఆమె వీళ్ళని కొంచెం హెరాస్ చేయడం, ఇబ్బంది పెట్టడం, ఈ అమ్మాయితో చదువు పెట్టుకోవడం ఇలాంటివి చేస్తుంది.
డాక్టర్ కాదు, ఏదో ఉంది అన్నట్టు చెప్తే నేను చేయాలంటే డాక్టర్.
ఈ మధ్యలో ఈ పసిబిడ్డను తీసుకెళ్లి నేను ఉంచుకుంటాను రెండు రోజులని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళడం జరిగింది. ఆమెను తీసుకెళ్లి తర్వాత బాబు హీటరు ఆ వేడి నీళ్ళు కాల్చుకుంటే హీటర్ పెట్టి ఆఫ్ చేసిన తర్వాత బకెట్ లో చేయి పెట్టాడని చెప్తుందంట. కానీ ఆ బకెట్ లో చేయి పెడితే ఒక చెయ్యే కాలుతుంది, కానీ రెండు చేతులు కాదు. అది ఒకసారి వేడి నీళ్ళలో చెయ్యి పెట్టినా ఎంత చిన్న పిల్లలకైనా ఎమ్మట రెస్పాండ్ అయ్యి చెయ్యి వెనక్కి లాక్కుంటారు. కానీ ఆ చెయ్యి అంతా ఉడికిపోయినట్టు బాగా అర్థమైపోతుంది. ఆ చెయ్యి కూడా తీసే పరిస్థితి ఏర్పడిందంటే వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్నగారు తల్లి మీద ప్రేమతో అబ్బాయి ఏం చెప్పలేకపోతున్నాడు. ఈ కోడలు మాత్రం అత్తగారు పొయ్యి మీద పెట్టి నోట్లో గుడ్డ గుప్పి చేసింది, పక్కన వాళ్ళు చెప్పారని చెప్తుంది ఆ పిల్ల. అది కనుక్కుందామని నేను రావడం జరిగింది. ఇప్పుడు కొత్తపేట పోలీస్ స్టేషన్ కి తీసుకొచ్చి బైండ్ ఓవర్ చేయించి రేపు ప్రాణ రక్షణ ఏదైనా అయినా పిల్లలకు కానీ తల్లికి కానీ ఏదైనా ఇబ్బంది రాకుండా ఉంటుందని నేను తీసుకొచ్చి బైండ్ ఓవర్ చేయించడం జరిగిందండి.
మీకు పక్కింట్లో ఉండేది ఆ ఇంట్లో
పక్కన తొమ్మిదనే
నేను తొమ్మిది వేలు అవుతారు వాళ్ళ ఏమో.
పదకొండనే.
ఫస్ట్ నీ భార్య నువ్వు జాగ్రత్త చూసుకో, నీ భార్య ప్రొడక్షన్ అర్థమైందా? లేదంటే నువ్వు కూడా వెళ్ళిపోతావు. ఆమె తను పెట్టాను కూడా. అర్థమైందా? ఈ కేసులో ఏం జరిగింది అనేది నేను దాన్ని నేను నిర్ధారిస్తాను. దాంట్లో మీ అందరు సపోర్ట్.